అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరుండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుషుగా, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలుతో తల్లిదండ్రుల మాటల్ని బాగా విని వాళ్ళకి లాస్ట్ వరకు తోడుగా ఉండి కుటుంబానికి, సమాజానికి ఒక మంచి బహుమతిగా ఆ బిడ్డని ఇవ్వబోతున్నాము. అటువంటి అవకాశం మనకి వచ్చిన దానికి మనం హ్యాపీగా ఉండి, కాన్ఫిడెంట్గా ఉండి, మంచి బిడ్డ మనల్ని వెతుక్కొని వచ్చేటట్టు మనం చేస్తాము. మంచి బిడ్డని హ్యాపీగా, ఈజీగా తీసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు. దాన్ని మనం మనసు పెట్టి వింటాము. ఎందుకంటే ఇక్కడ మనం రెండు పద్ధతి, ఒకటి సుబ్రహ్మణ్య స్వామి పద్ధతి, ఇంకోటి వినాయకుడి పద్ధతి, అందరికీ తెలిసి ఉంటుంది. ఆ మామిడి పండు కావాలనేటప్పుడు వినాయకుడు గట్టిగా నమ్మాడు, తల్లిదండ్రులే ప్రపంచం. అందుకని ఆలోచించకుండా తల్లిదండ్రులను చుట్టేశాడు. సుబ్రహ్మణ్య స్వామి అది కూడా ఒక రకంగా కరెక్టే. ప్రపంచం అంటే ప్రపంచం, ప్రపంచం చుట్టూ తిరిగాడు, అది కూడా ఆ పని పూర్తి అయింది. ఇక్కడ కూడా అంతే. సుబ్రహ్మణ్య స్వామి పద్ధతి అంటే టెస్ట్, ట్రీట్మెంట్ అవసరం. ట్రీట్మెంట్, ట్రీట్మెంట్, ట్రీట్మెంట్ మాత్రమే. ఎక్కడో ఒక దగ్గర ఆ ట్రీట్మెంట్లో నమ్మకం పెట్టి దానికి టైం. వినాయకుడి పద్ధతి అంటే నేను మంచి తల్లి, నేను మంచి తల్లిదండ్రులు, కాబట్టి నాకు మా బిడ్డ కావాలి అని మనస్ఫూర్తిగా ఇష్టంగా, శారీరక లోపం సరిచేయడం, టెస్ట్లు, ట్రీట్మెంట్ ఎక్కడైనా ఒకటే. కానీ ఈ ఆలోచన గట్టిగా ఉన్నప్పుడు చాలా ఈజీగా మనం మన బిడ్డ మనల్ని వెతుక్కొని వస్తుంది అంతే. ఈ ఆలోచన, ఈ కన్విక్షన్ గట్టిగా మనలో పడిపోవాలి. అది పెద్ద విషయం కాదు, కొంచెం కష్టమే. కానీ ఎందుకంటే ఈ భాష ఎవరికి, మన ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలీదు. అందుకనే మనం ఇది నేర్పించటంలా. ఇక్కడ మీతో ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు, ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు మీతో పాటు నడిచి ఈ లాంగ్వేజ్ మేము నేర్చుకున్నాము. కాబట్టి మీకు ఇక్కడ మాత్రమే ఇది వస్తుంది, ఇది తెలుస్తుంది అంటే అది పెద్ద ఆశ్చర్యం కాదు. కాబట్టి ఈ భాషని మీరు కూడా నేర్చుకొని, మీరు కూడా ప్రాక్టీస్ చేసి మీ బిడ్డని మీరు ఇదే పద్ధతిలో హ్యాపీగా, ఈజీగా తీసుకోవాలి, తీసుకుంటారు అని ఆశిస్తున్నాం. ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు గోపాలమ్మ.
బద్వేల్ దగ్గర తుమ్మలపల్లి, కడప డిస్టిక్. మాకు మ్యారేజ్ అయ్యి 10 years complete అయిపోయింది. రీసెంట్గా బాబు 6 months అవుతుంది బాబుకి.
మేము వచ్చేసి ఫస్ట్ నాకు మ్యారేజ్ అయిన 3 మంత్స్లోనే ఈ అమ్మాయి కన్సీవ్ అయింది. దాని తర్వాత వచ్చేసి కంటిన్యూగా 4 అబార్షన్స్ అయిపోయినాయి. ఏం చేయాలో తెలియదు. మాకి పెద్దోళ్ళు వచ్చేసి ఒకటే చెప్తారు, ఏదే గాలి పడింది, అది పడింది, ఇది పడింది, ఇదే చెప్పిండ్రు చాలామంది. మాకైతే కనుక సరే చూసినాం, 6 సంవత్సరాల వరకు వెయిట్ చేసిన. తర్వాత వచ్చేసి వేరే అన్న చెప్పినాడు, ఇట్లా ఒకసారి అండాల మేడం దగ్గరికి వెళ్ళరాని అని చెప్పినారు. సరే చూద్దామని చెప్పేసి ఇంకా ఆత్మకూరులో కానీ బద్వేల్లో, కడపలో ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఒక 10-15 హాస్పిటల్ కవర్ చేసినాం. ఈ ట్రీట్మెంట్ కోసమే ఇదే కవర్ చేసినాం మేము. తర్వాత వచ్చేసి సరే ఇంత లెక్క తిరిగినాం కదా, ఒక్కసారి అండాల మేడం దగ్గరికి పోయిద్దామని చెప్పేసి ఒకరోజు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత మేడం వచ్చేసి ఒక నెలకి తర్వాత రండి అని చెప్పేసి జస్ట్ మాకు ఆ రోజు చూసిండ్రు, మాట్లాడిండ్రు. సార్ దగ్గర నన్ను మాట్లాడిపించినారు, మేడం దగ్గర మా వైఫ్ని మాట్లాడిపించినారు, మా నెంబర్లు తీసుకున్నారు. వీడియోస్ ప్లస్ మెడిటేషన్, ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజు అది చెప్పినారు. Shanti madam early morning video పెట్టేసింది. ఈ వీడియో చూసి మళ్ళీ నాకు రిటర్న్ పెట్టండి ఎలా ఉంది అని. నాకు అర్థం కాలే, ఇదేందిరా మనం హాస్పిటల్కి పోవడం ఏంది, ఈమెంది వీడియో పెట్టిందని చాలా ఆశ్చర్యపోయినా. సో కంటిన్యూగా అదే విధంగా 1 మంత్ ఏదోలా జరిపించేసినాం. తర్వాత వచ్చేసినాం, ఇద్దరం వచ్చేస్తే అప్పటి నుంచి ఈ అమ్మాయి ఒకవేళ నేను మిస్ చేద్దామనుకున్నా కానీ ఈ అమ్మాయి మిస్ చేస్తా లేదు. ఒకసారి పోయిద్దాం, ఇంకొకసారి పోయిద్దాం, ఇంకొకసారి పోయిద్దాం అని చెప్పేసి డైలీ డైట్. ఇంకా నేను పనికి పోయి వచ్చిన తర్వాత కానీ ఈ పాప అయినా ఒక్కతైనా వాకింగ్ చేస్తూ ఉంటుంది. అరే ఈ పాప బాగా ఏదో హాస్పిటల్లో ఏదో బాగా ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ ఉంటున్నట్టుంది అని చెప్పేసి 6 నెలల తర్వాత ఒకసారి 1 మంత్ ఈ అమ్మాయికి రాలే. రాకపోతే ఇంకా ఫుల్ హ్యాపీలో ఉంది, ఇంకా నేను కన్సీవ్ అయిపోయినానని చెప్పేసి. సో నేను కూడా సరే ఉండొచ్చేమో కదా అని చెప్పేసి నేను కానీ పెద్దగా డిసప్పాయింట్లో లేను, హ్యాపీగానే ఉన్నప్పటికీ. ఇంకా ఆమెను చూస్తే ఏం రాలే. మళ్ళీ మేడం దగ్గరకు వస్తే మేడం వచ్చేసి నువ్వు సక్రమంగా చేస్తాలేవమ్మా అన్నది. లేదు మేడం నేను చేస్తున్నాను అన్నది. నేను చూసినప్పుడేమో ఈ పాప చేస్తుంది కాబట్టి లేదు మేడం చేస్తుంది మేడం అని నేను గట్టిగా చెప్పిన. కానీ యాక్చువల్గా ఈ అమ్మాయి చేస్తలేదు, నేను చూసినప్పుడే చేస్తుంది. ఇది హైలైట్. తర్వాత ఇంకా మళ్ళీ ఒక 1 వీక్ నేను అదే పనికి ఈ అమ్మాయి దగ్గరనే ఉండి నేను కంటిన్యూగా అబ్జర్వ్ చేసిన. చేస్తా లేదు, ఊరికి జస్ట్ యాక్షన్ చేస్తుంది నా దగ్గర. అరే అట్లా కాదురా బాబు అని చెప్పేసి నేను బాగా ఇంకా అమ్మాయి 1 వీక్ బాగా చేపిస్తే కనుక కంటిన్యూ అయింది. తర్వాత మాకు కొద్దిగా టైం పట్టింది. అయితే 1 ఇయర్ ఇక్కడైతే ట్రీట్మెంట్ తీసుకున్నాము. దానికి తోడు ఇంకొకటి వచ్చేసి ఈ అమ్మాయికి కొద్దిగా బాగా కంటిన్యూగా రాక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండే, అదొకటి మైనస్ ఉండే నాకు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మేడమే కవర్ చేసింది మమ్మల్ని అందరినీ. మా అందరికి మేడం ఇక్కడ వచ్చిన స్టాఫ్ వాళ్ళైతే కనుక మెయిన్ శాంతి మేడం అయితే హైలైట్. మేము ఏం తినాలని ఆమె పెట్టేస్తుంది ఫస్ట్, మీరు ఇది తినండి ఇది చెయ్యండి అని ఆమె పెట్టేస్తుంది, వాట్సాప్లో డైలీ పెట్టేస్తుంది. అది నాకు బాగా నచ్చింది మేడం చూసేదైతే కనుక, కేర్ బాగా తీసుకుంటారు. అదే మేడం.
గర్భం వచ్చింది, తర్వాత పీరియడ్స్ రెగ్యులర్ అయిందా?
పీరియడ్స్ రెగ్యులర్ అయింది మేడం.
ఎన్ని నెలలకి రెగ్యులర్ అయింది?
ఇక్కడికి వచ్చిన తర్వాత 9 months time పట్టింది.
9 మంత్స్కి. అంటే ఒక 3 months రెగ్యులర్గా బాగా చేసిన తర్వాత పీరియడ్స్ రెగ్యులర్ అయింది.
9 months. అవును మేడం.
రెగ్యులర్ అయినప్పుడు ఎట్లా ఫీల్ అయినారు మీరు కానీ తను కానీ?
రెగ్యులర్గా వచ్చినప్పుడు అమ్మాయి ఇంకా నెక్స్ట్ మంత్ ఉంది కదా అని చెప్తా ఇట్లా కొద్దిగా హోప్ ఉన్నది. నేను వండుకొని ఒకటే చెప్తున్నారే, ఇట్లనైనా మనం పోతున్నాం, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, కంపల్సరీ అవుతుంది, ఎందుకు మళ్ళీ ఎక్కువ అతి ఆశ పెట్టుకోవద్దు, మరి ఆశలు కానీ ఎక్కువ పెట్టుకోవద్దు, అవుతుంది కదా, టెన్షన్ ఎందుకు అన్న. లేదు లేదు అని చెప్పేసి 3 నెలల తర్వాత 4వ నెలలో కన్ఫర్మ్ అయిపోయింది.
నిలిచింది, ఓకే.
కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకొకటి, మేము అప్పటికే బయటికి వెళ్ళిపోయినాం మేడం, హైదరాబాద్ వెళ్ళిపోయినాం.
ఎక్కడ?
హైదరాబాద్ వెళ్ళిపోయినా కానీ శాంతి మేము ఒక నెల మేము అక్కడ అసలుకి ఇక్కడ రాలే, ఒక నెల ఆగిపోయినాం పూర్తిగా. హైదరాబాద్ వెళ్ళిపోయినాం, అక్కడే ఉండిపోయినాం. శాంతి మేడం అయితే మమ్మల్ని ఫాలోఅప్ చేస్తానే ఉంది, డైలీ ఫాలోఅప్ చేస్తానే ఉంది. ఒకసారి ఇంకా ఏమైనా పాజిటివ్ వచ్చిన తర్వాత, మేడం ఇట్లా పాజిటివ్ వచ్చింది మేడం, మేము ఇట్లా హైదరాబాద్లో ఉన్నాం మేడం అంటే, ఏ మీరు కుంపదీసి వస్తారేమో రావద్దు అక్కడే ఉండండి అన్నది.
<laughs>
ఇదేంద్రా హాస్పిటల్లో ఎవరైనా పాజిటివ్ వస్తే రమ్మంటారు కానీ ఏమైంది వద్దంటుంది అని చెప్పేసి నేను కొద్దిగా డిసప్పాయింట్ అయినా. మళ్ళీ ఆమె క్లియర్గా చెప్పింది, లేదు ఒక 3 months వరకు రావద్దండి, జర్నీ చేస్తే మళ్ళీ మీకు రిస్క్ అవుతుంది, మీరు ఇన్ని రోజులు పడిన శ్రమ అంతా వేస్ట్ అవుతుంది, కాబట్టి రావద్దు మీరు ఎట్టి పరిస్థితుల్లో, 3 నెలలు వెయిట్ చేసిన తర్వాత రండి నాకు అని చెప్పింది. సో నాకు అది కొద్దిగా బాగా అనిపించింది మేడం.
బాగా అనిపించింది. సో తర్వాత మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడ కడపకు వచ్చేసారా? అక్కడి నుంచే?
అక్కడి నుంచే డెలివరీ ఇచ్చిన.
అవును సార్,
అప్పటిదాకా వచ్చేసి ఈ Shanti madam, Krishnaveni madam, Shanti madam, Krishnaveni madam ఇద్దరు మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు.
Krishnaveni madam ఉన్నారు. ఓకే.
నాకు అనిపించేది, అరే ఏంది వీళ్ళ దగ్గర మనం పోతాం. యాక్చువల్గా మేము పోయిన హాస్పిటల్లో మేడం, మేము బద్వేల్లో కానీ కడపలో కానీ ఇక్కడ చూసినాం కానీ హాస్పిటల్కి మేము వచ్చిన తర్వాత కూడా రిసీవ్ చేసుకునేటోళ్ళు లేరు మేడం.
లేదు.
ఇక్కడ ఏంటంటే, అరే మేము వస్తానే, ఆ మేడం మీకేం కావాలా, రండి మేడం కూర్చోండి, రండి సార్ కూర్చోండి. ఇది ఈ మనుషులకి బాగా చాలా బాగా అనిపిస్తుంది మేడం ఇదైతే కనుక.
అవును అవును.
ఇంకొకటి వచ్చేసి మాకు చెప్పడానికి ఈ అమ్మాయికి మాకు అబార్షన్ బాగా అవుతుంటే చాలామంది డిసప్పాయింట్ చేసిండ్రు.
ఆ! అవును.
అది ఒకటి. రెండోది వచ్చేసి ఈ అమ్మాయి అసలు పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ పూర్తిగా బ్యాన్ చేసేసింది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎంతమంది పిల్లలు అని ఒకసారి పెళ్ళిలో అడిగిన తర్వాత మానేసింది పూర్తిగా.
ఆ! అడుగుతారు. మనసు అంతే కదా!
ఎందుకు ఈ పాప ఎందుకు వస్తలేదు, ఒకసారి గొడవగానే చేసిన మా చెల్లెల పెళ్ళికే రాలే ఈ పాప, రమ్మంటుంటే రాకుండా ఆగిపోయింది.
ఆ! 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 ఓకే.
అరే ఎందుకు వస్తలేరు అంటే నేను రానంటుంది.
ఆ! ఆ!
అరే ఎందుకు వస్తలేదబ్బా అని తర్వాత ఆలోచిస్తే ఓకే ఇదా ప్రాబ్లము అని చెప్పేసి నేను ఇంకా తర్వాత ప్రెజర్ చేయలే.
ఇదా చేయలే. ఓకే.
ఈ పాప పోందని నేను కానీ ఆపేసినాను పెళ్ళిళ్ళకి పోవడం కానీ.
ఓహ్! ఆ! ఆ! ఆ!
ఇది ఒక డిసప్పాయింటెడ్గా ఉంటుంది, ఎందుకంటే మేము అనుభవించినాం కాబట్టి చెప్తున్నాము.
అవును. అవును.
దీనికి తోడు ఇదే సార్ కూడా ఇదే మాట చెప్తున్నాడు, మీరు పెళ్ళిళ్ళకి కానీ పోకుండా మానేసినారు కదా అన్నాడు.
ఆ!
తర్వాత చెప్పినాడు అందరికి అలానే ఉంటుంది, నీకు ఒక్కనికి కాదు, మేము ఇంతమందిని ట్రీట్ చేస్తున్నాం కదా అని చెప్పేసరికి ఓకే ఓకే అనుకున్నా నేను.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, ప్రెగ్నెన్సీలో కూడా బేబీతో మాట్లాడేవాళ్ళా?
మాట్లాడు అదే పనిగా నేను ఇక్కడి నుంచి బుక్ కానీ ఆర్డర్ పెట్టుకున్నాను madam, talk to baby book పెట్టుకున్నాను.
మాట్లా ఆ! okay. book పెట్టుకున్నారు. ఓకే.
బుక్ పెట్టుకున్నా. ఈ పాప ఇంకా అక్కడ వచ్చేసి అక్కడ బాగా ఎప్పుడైతే కన్ఫర్మ్ అయింది, మేమే నెల అయిపోయిన తర్వాత 2 డేస్కే చెక్ చేసినాము, కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
కన్ఫర్మ్ అయిపోతానే అమ్మాయి వచ్చేసి ఇంకా ఆ రోజు దాదాపు ఒక గంట సేపు ఏడ్చింది.
హ్మ్.
ప్యాడ్ చూసుకొని ఒక గంట సేపు ఏడ్చింది.
ఏడ్చింది. ఆ!
ఏడ్చిన తర్వాత ఇంకా లేదులేరా, ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు ఏడ్చిన ఇంకా వదిలేసి ఇప్పుడన్నా హ్యాపీగా ఉండు, నువ్వు ఎట్నా ఏడుస్తూ ఉంటే కనుక మళ్ళా చేజారిపోతే కనుక మళ్ళీ టైం పడుతుంది మనకు కావాలంటే అని చెప్తే ఇంకా అప్పుడు తగ్గించింది ఏడుపు.
ఆ! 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 అంతే కదా! ఆ! ఆ! ఓకే. ఓకే.
అప్పుడు దాకా ఏడుస్తూనే ఉంది.
ఓకే. ఓకే.
ఇంక తర్వాత అక్కడే ట్రీట్మెంటు మేడం శాంతి మేడంకి డైలీ, మేడం మేము ఈ మెడిసిన్ తీసుకుంటున్నాం, మరి తీసుకోవచ్చునా తీసుకోకూడదా నుంచి, మేడం మరి ఈ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఈ టెస్టులు చేస్తున్నారు, ప్రతిదీ శాంతి మేడంని అడిగేటోడు నేను.
ఆ! అని. ఓకే. ఓకే.
ప్రతిదీ ఆమె ప్రతిదీ విసుగుపడకుండా చెప్పేది.
హ్మ్. అవును. హ్మ్.
ఆమె చాలా బాగా చెప్తానంది.
హ్మ్. హ్మ్.
సరే సార్, ఒకవేళ ఆమెకు తెలియకపోతే సరే సార్ నేను మేడంని అడిగైనా చెప్తాను అని చెప్పి శాంతి మేడం కొద్దిగా మాకు బాగా మోటివేషన్ ఇస్తా వచ్చింది.
అడిగేసి చెప్తాను. హ్మ్. బాగా ఓకే. అప్పుడు మీకు ఈసారి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అబార్షన్ అవుతదేమో అనే డౌట్ లేదా అమ్మాయి?
లేదు మేడం, ఆ అమ్మాయికి లేదు, మాకు లేదు.
ఆ! ఎందుకని? ఎందుకు లేదు?
ఎందుకంటే అసలు ఆ ఆలోచన రాలేదు మేడం.
ఆ! మళ్ళీ అబార్షన్ అవుతదేమో.
ఆ అబార్షన్ అవుతుంది అనే ఆలోచన అయితే మాకు లేదు.
ఇంతకుముందు అయింది కదా!
ఇంతకుముందు ఫోర్ అబార్షన్లు అయినాయి కదా మేడం.
అదే 4 అబార్షన్ అయింది కదా!
అయిన తర్వాత నాకు ఎందుకో మరి ఈసారి అయితే మాకైతే రాలే.
రాలా.
అది ఒకటి. రెండోది వచ్చేసి ఈ పాప నేను పనికి పోయి నిద్రపోయేటప్పుడు ఒక్కది చేతి మీద పెట్టుకొని ఈ పాపే చెప్పుకుంటా ఉంటుంది డైలీ,
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మమ్మీ డాడీకి ఎదురు చెప్పకూడదు అంతా ఏదేదో చెప్పుకుంటూ ఉంటుంది.
ఆ! ఆ! అన్నా.
ఒకసారి నాకు అనుకోకుండా నిద్రలేదు చూస్తే చెప్పుకుంటుంది, ఈ పాప కలవరిస్తుందా లేని నిద్రపోతుందా అని నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా.
ఆ! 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 ఆ!
సో అప్పుడు మాకేంది మేడం, మేము హైదరాబాద్లో ఉండిందన్న, మేమిద్దరమే, ఎవరు లేరు, ఇంకా మా అమ్మ వాళ్ళు లేరు, మా అత్తమ్మ వాళ్ళు లేరు.
అవును.
సో అప్పుడు వచ్చేసి ఇంత బాగా కొద్దిగా మళ్ళీ లేపితే నేను నిద్రపోలే, నేను మేల్కొని నన్ను గమ్ము పడుకోన్నది.
ఆ! ఆ!
సో ఈ పాపకి బుక్ బాగా వంట పట్టిందిరా అయ్యా అనుకున్నా నేను.
ఓకే. ఓకే.
సో బుక్ కానీ నేను కానీ చదివినా మేడం, ఈ పాపతో పాటు నేను కానీ చదువుతా వచ్చిన.
ఓకే.
సో నాకైతే కానీ బాగా అనిపించింది.
ఓకే. బేబీకి పర్టిక్యులర్‌గా ఏం చెప్పుకొచ్చారు?
బేబీకి ఎవరికి ఎదురు చెప్పకూడదు, నేను విన్నప్పుడల్లా ఇదే చెప్తుంది మేడం, ఎవరికి ఎదురు చెప్పకూడదు, మమ్మీ డాడీకి పిన్నిలకి అత్తమ్మలకి ఎవరికి నువ్వు ఎదురు చెప్పకూడదు, వాళ్ళు ఏది చెప్తే అది నువ్వు వినాలి, అందరితో బాగుండాలి, నువ్వు బాగా చదువుకోవాలి
హ్మ్. ఆ! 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 చదువుకోవాలి. ఆ! ఆ! సరే. మంచిగా చదువుకోవాలి.
అని చెప్పుకుంటా ఉంటుంది.
ఓకే. చెప్పండి. ఓకే. మంచి బ్రెయిన్ రావాలి. ఆ! ఇంకా సో, ఇప్పుడు అప్పుడు మీరు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారా? ఆ నెల ఏమి ఎదురు చూడలే. గర్భం వస్తదా?
లేదు మేడం, చూడలేదు.
రాదా? హుహు. ఆ!
తల్లి అనుకొని ఇంకా భారం వేసేసి
హ్మ్.
ఇంకా ఏమైనా నువ్వే అని చెప్పేసి
ఏమైందా?
ఇంకా నువ్వే ఉండము, ఇంకా హాస్పిటల్ పోయినాం ఆమె తల్లి అనుకొని చెప్పేసి ఇంకా భారం వేసేసినాం. అక్కడ పోయిన తర్వాత ఒక నెల వచ్చేసింది.
సో, నీకు ఇట్లా అబార్షన్ అవుతుంది, లేట్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళై 10 ఏళ్ళు అయింది. ఇంకా
అట్లా అనిపిలా మెడిసిన్స్ వాడితే, మెడిసిన్స్ వాడిన తర్వాత అట్లా అనిపిలా. మంచిగానే ఉన్నాయి కాబట్టి నాకు వస్తుంది అని ధైర్యం.
బావుంటది
బాగుంటుంది, ఈ వాట వచ్చిన అబార్షన్ కాదు,
అనేది కూడా. హ్మ్.
మంచిగా ఉంటుంది, మంచిగా మంచి బాబు వస్తాడు.
వీడియోస్ చూసావా? ఆ!
చూసేదాన్ని,
వీడియోస్‌లో ఇప్పుడు అబార్షన్ అయిన వాళ్ళ వీడియో చూసినప్పుడు ఏమనిపించేది?
బాధ అనిపించేది.
అవునా? ఆ! వాళ్ళందరికీ వచ్చేసింది నాకు.
ఎట్లా ఎందుకు అట్లా అవుతుంది అని బాధ అనిపించేది. అట్లా కాకూడదు.
ఆ! ఎప్పుడు ఆ బాధ పోయింది?
బాబు కడుపున పడిన తర్వాత
తర్వాత ఆయన చెప్పిన తర్వాత అప్పుడు పోయిందా? వదిలేసినావా?
ఇంకా ఇక్కడ చూపించుకుంటున్నాం కదా మేడం, కాదు ఈ వాటు అని నమ్మకం,
ఆ! ఈసారి కాదు. ఓకే. ఓకే.
ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి ఆ ధైర్యంతోనే, ఆ ధైర్యమే ఇంకా
ఉంటుంది. కరెక్ట్. ఆ ధైర్యమే మనకి మంచి రిజల్ట్ తీసుకొస్తది.
ఫస్ట్ ధైర్యమే ఉండాలి.
అంతేనా? హ్మ్.
ఆ ధైర్యం ఉంటే ఏం కాదు.
ఆ! ఆ ధైర్యం రావడానికి టైం అవుతుంది కదా!
టైం పడుతుంది,
ఆ! అయినా పర్వాలేదా?
పడుతుంది. కొంతమంది ఉండరు కదా మేడం, అంత టైం తీసుకోరు కదా.
అవును. అంత టైం తీసుకోకపోతే ఏమై ఉంటుంది మళ్ళీ?
తొందర మేడం.
తొందరపడి గర్భం వచ్చినప్పుడు ఎట్లా ఉండేది?
ఎట్లా ఉంటుంది, ఇట్లే అబార్షన్లు అవుతా ఉంటాయి.
అవుతుంది.
మనం టైం తీసుకుంటే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. అది అర్థమైంది. సరే, ఓకేమ్మా.
thanks.
చాలా
ఇక్కడ అందరూ స్టాఫ్స్ అందరూ మంచిగా చూసుకుంటారు.
అంతే మీరు కదా, అంత దూరం నుంచి మళ్ళీ మీరు వచ్చి మీరు చెప్పడం చాలా సంతోషం. చాలా thanks మీకు.
లేదు మేడం, మేమే మీకు thanks చెప్పాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మేము నిజంగా నేనైతే కనుక చాలామంది మా వాళ్ళ చాలామంది అన్నారు మేము మా ఊర్లో కానీ, ఇంకెందుకు లేరా 10 సంవత్సరాలకి, ఇప్పుడుండే జనరేషన్లో 10 సంవత్సరాలు దాటిందంటే కంపల్సరీ పిల్లలు పుట్టరు, ఎందుకు హోప్స్ వదిలేసుకో అది ఇదని చాలామంది చెప్పినారు.
చెప్పారు.
సో నేనైతే కనుక పర్లేదు వెయిట్ చేద్దాం, మేమైతే ఇప్పుడే ఏజ్ అయితే ఏం లేదు కదా, ఇంకా చూద్దాం చూద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా ఇంకా మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పినాడు, ఇట్లా ఒకసారి నెల్లూరులో ట్రై చేయబాలు, ఒకవేళ మీ లక్కు ఉండొచ్చు, లేదా ఆడైతే నాకైతే అన్నకి 7 సంవత్సరాల తర్వాత అన్నకి పిల్లలు, సో నాకు కానీ చాలా లేట్గానే పుట్టినారు, ఒకసారి ఆమె దగ్గరికి వెళ్ళండి కంపల్సరీ అవుతుంది చూడండి ఒకసారి ట్రై చేయండి అన్నారు. సో ఆ హోప్తోనే వచ్చేసినాం.
వచ్చారు.
వచ్చిన తర్వాత సక్సెస్ అయింది.
ఇప్పుడు నీకు ఇన్నేళ్ళు అయిపోయింది, ఇన్ని అబార్షన్లు అయింది, నీకు టెస్ట్ ట్యూబ్ బేబీ అట్లా పెద్ద ట్రీట్మెంట్ పోతేనే వస్తుంది అని ఉండిందా, లేదా మామూలుగా ట్రీట్మెంట్తో?
చెప్పా
లేదు, అస్సలు లేదు.
ఎందుకని
అసలు అయితే అట్లా పోవాలని మాకు అసలు అనిపిస్తలేదు.
లేదు? అంటే ఇంకేం వస్తుందో, ఇన్నేళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు చెప్పారు కదా వాళ్ళకి 10 ఏళ్ళు అయిపోతే ఇంకేం వస్తుంది, అది నువ్వు తీసుకోలేదా
తీసుకోలేదు. ఎన్ని సంవత్సరాలైనా పుడతారు అని అనుకున్నా.
అని అనుకున్నావు? ఎవరైనా చెప్పేవాళ్ళ నీకు అట్లా?
నాకైతే ఎవరు చెప్పినా నేను వినను.
అవునా?
ఎవరు చెప్పినా వినను.
ఓకే ఓకే. కానీ నీకే ఉండింది ఎట్టైనా ఒకరోజు నాకు నా బిడ్డను తీసుకుంటాను.
తీసుకుంటా.
ఓకే, సరే.
కాక ఇంకొకటి మేడం, మేము సేమ్ ఇప్పుడు వీళ్ళు ఎలా వచ్చినారో మేము కానీ వచ్చి కూర్చున్నాను కదా, అప్పుడు ఈ పాప ఇట్లా కూర్చొని నేను కానీ అట్లా ఒకరోజు నిలబడుకొని మైక్లో చెప్పాలా అని చెప్తుండింది.
ఇట్లా కూర్చున్నారు. చెప్పాలా?
సరే చెప్దాం లేరా, మనకు టైం దగ్గరలో ఉందని చెప్తూ ఉన్నా. సో అదే టైం ఈ రోజు వచ్చింది.
వచ్చింది కదా.
సో దానికోసమనే నేను ఈ పాప మాట్లాడుతుందని చెప్పేసి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాను madam.
ఓకే Okay, సరే, చాలా సంతోషం.
Okay madam, okay, thank you madam.